హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ ఛానల్లో ప్రసారమయ్యే కథలన్నీ ఎంతో ఉత్సాహంగా వింటున్నారు కదా. ఇప్పుడు కథలతో పాటు మీకు వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే వ్యాసాలను కూడా వినిపించాలని అనుకుంటున్నాం. అందుకే పెన్నా రచయితల సంఘాన్ని స్థాపించిన ప్రముఖ కవి అయిన మోపూరు పెంచల నరసింహం గారు రచించిన మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే పుస్తకంలోని MindPower గురించి వివరించాలనుకుంటున్నాం. ఈ పుస్తకంలో మనకే తెలియని మన మెదడు యొక్క గొప్పతనం గురించి చాలా బాగా వివరించారు. ఈ పుస్తకం గురించి ప్రముఖ కవులైన ప్రస్తుతం పెన్నా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి అవ్వారు శ్రీధర్ బాబు గారు, ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు, నల్లు రమేష్ గారు మొదలైన వారు ముందు మాటలో ప్రశంసించడం జరిగింది. పిల్లలు, ఇందులో వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన విషయాలను వ్యాసాల రూపంలో చక్కగా వివరించారు మోపూరు గారు. ఎంతో ఆసక్తికరంగా అనిపించే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందామా?